వరదకి ఇస్తుంటారు కూరగాయలు బియ్యం అని.
కొండరెడ్లు ఓన్లీ 15 కుటుంబాలు మాత్రమే దట్టమైన అడవి ప్రాంతంలో నివసిస్తున్నారు. ఇప్పుడు చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాము. ఈరోజు చాలామందికి తెలియని గ్రామం కొండరెడ్డులు నివసిస్తున్న గ్రామానికి వెళ్తున్నాం. ఈ గ్రామంలో కేవలం 11 కుటుంబాలు మాత్రమే నివాసం ఉంటున్నాయి. మొత్తం జనాభా 20 లోపే ఉంటుంది. ఈ గ్రామాన్ని ఒకసారి చూద్దాం రండి. ఈ గ్రామం వేలేరుపాడు మండలానికి దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలో, కట్కూరుకి 10 కిలోమీటర్ల దూరంలో ఈ కొండరెడ్ల గ్రామం ఉంటుంది. కేకేపాకలు అనే గ్రామం. వర్షాకాలం అయితే బైకులు కూడా నడవలేని పరిస్థితి, మనుషులు కూడా నడవలేని పరిస్థితిలో వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇదిగో చూడండి, ప్రస్తుతం మనం అడవి మార్గంలోనే వెళ్తున్నాం. కట్కూరు నుండి అడవి మార్గంలో 10 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత వాళ్ళ గ్రామం వస్తుంది. చూద్దాం రండి. ఎటు చూడు దట్టమైన అడవి ప్రాంతమే. దట్టమైన అడవి ప్రాంతంలో పచ్చని చెట్ల మధ్య ప్రయాణం బాగుంది. అయితే వర్షాకాలం మాత్రం ఈ ప్రయాణం అస్సలు కొనసాగలేదు. ఎందుకంటే ఎటు చూడు పెద్ద పెద్ద వాగులు, గుట్టలు, అదేవిధంగా బండరాళ్ళు ఇలా ఎన్నో మనకు అడ్డు వస్తూ ఉంటాయి కాబట్టి మనం వెళ్ళలేము. వర్షం లేదు కాబట్టి సాఫీగా కొనసాగుతుంది. ఇటు చూడండి, ఇక్కడ ఈ కాలువ కనిపిస్తుంది కదా, ఇది వర్షాకాలంలో చాలా భారీ ఎత్తులో వస్తుందంట. అప్పుడైతే అసలు అటు నుంచి ఇటు రాలేమంట, ఇటు నుంచి కూడా అటు వెళ్ళలేమంట. అలాంటి పరిస్థితి ఉంటుంది. ఇదిగో చూడండి, మొత్తం ఇది ఇసుకనే. మేము బైకులు కొత్త కొత్త కాబట్టి ఈ మార్గంలో నడపడం అసలు మాకు అటు ముందుకు వెళ్ళలేక కొన్నిసార్లు వేరే అతనే మమ్మల్ని బైకుపై దాటించారు. అంత ఇబ్బందుల్లో వెళ్ళాలి. చూద్దాం రండి. అదిగో చూడండి, మా మిత్రుడు ఆ పైకి వెళ్ళడం కొద్దిగా ఇబ్బంది కాబట్టి మాతో పాటు వచ్చిన ఈ అన్నగారు బైకుని ముందుకు దాటిచ్చాడు. ఈ అన్నగారే మాకు గైడ్గా ఉండి ప్రతిదీ దగ్గరుండి చూపెట్టాడు. మనం ఒక్కరం వస్తే మాత్రం రాలేము అసలు. ఎందుకంటే చాలా బాటలు ఉన్నాయి అడవిలో, మనం ఎటు వెళ్తామో కూడా తెలియదు. చాలాసార్లు మాకు కూడా మిస్ అయిపోయాము. ఈ బైకు హారంతో మళ్ళీ చూసి అలా వెళ్ళాము. ఇదిగో చూడండి, ఈ మొత్తం బండరాళ్ళే. వర్షాకాలం అయితే ఆ బండరాళ్ళు, ఈ చెట్లు మొత్తం మునిగి ఆ విధంగా వరద ప్రభావం ఉంటుందంట. ప్రస్తుతం మనం జూలై ఫస్ట్ వీక్లోనే వెళ్ళాం కాబట్టి ఎక్కువగా వర్షాలు లేవు, ఇబ్బంది లేదు. లేదంటే ఇటు రావడం చాలా కష్టమే.
అదిగో చూశారా, మా మిత్రుడు చాలా స్లోగా, ఎందుకంటే ఇసుక కూడా ఉంది కాబట్టి స్లిప్ అవుతుందని అలా వెళ్ళాము. ఇక దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మన వెళ్ళాల్సిన గ్రామం వస్తుంది. మీరు పక్కలో ఎటు చూడండి, మొత్తం కొండలే కనిపిస్తాయి. ఈ స్థానికులు తెలిపిన సమాచారం ప్రకారం సెప్టెంబర్ వరకు కొంచెం ఇబ్బందేనంట. ఆ తర్వాత సాఫీగా అటు ఇటు వెళ్ళొచ్చు అని చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వేలేరుపాడు పట్టణానికి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఒక దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్నాం. చూడండి, చుట్టుపక్కల మొత్తం ఇది అడవే, ఎటు చూడు పెద్ద పెద్ద గుట్టలే. అదిగోండి, అయితే ఇక్కడ ఒక కొండరెడ్లు దట్టమైన అడవి ప్రాంతంలో నివసిస్తున్నారు. ఇప్పుడు చూద్దాం రండి. ఓన్లీ 11 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. వర్షాలు వస్తే అటు నుంచి ఇటు రాలేరు, ఇటు నుంచి అటు కూడా రాలేరు, చాలా ఇబ్బంది. ఇదిగోండి చూడండి, ఇటు వెంక కనిపించేటివన్నీ వాళ్ళ ఇండ్లే. ఎలా ఉన్నాయో చూడండి, మొత్తం తడకలతో చాలా చక్కగా కట్టుకున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇదిగోండి, ఇది చూడండి, పందికొక్కులు ఎలుకలు రాకుండా ఇలా తయారు చేశారు. ఇందులోకి వచ్చి అన్నం కానీ ఏం కానీ తింటే అదిగోండి దాని పైకి వస్తే చాలు, ఆటోమేటిక్గా అవి ఆ కర్ర అనేది దానిపైన పడుతూ ఉంటుందంట. భలే టెక్నాలజీ, భలే తయారు చేశారు. ఇక్కడ ఉన్న ప్రతి ఇల్లు కూడా ఇలాగే మట్టితో అలికి పైన చూడండి ఇలా తయారు చేసుకున్నారు. అదేవిధంగా ఇటు సైడు గార్డెన్, తోటలు అన్నీ ఉన్నాయి అక్కడ. ఇక్కడ మొత్తం తోటనే చూడండి. చిక్కుడుకాయ, బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇలా అన్ని తోటలు పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రతిదీ బయట కొనాలంటే ఇబ్బంది కదా వెళ్ళడం, అందుకనే ఇక్కడే వాళ్ళే తోటలో వేసుకున్నారు. ఇక్కడ సపరేట్గా మళ్ళొకటి ఇలా తయారు చేశారు. ఇక్కడనేమో కర్రలు పెట్టుకోవడానికి.
ఇక్కడ ఒక చిన్న గుడిసె, ఇది ఓన్లీ బండికి కానీ ఏమన్నా వేసుకోవడానికి. ఇక్కడ ఒకటి కర్రలు చూడండి, కర్రలు ఎలా పెట్టుకున్నారో. వర్షాకాలం కర్రలు ఈ కట్టెలు తడవకుండా మంచిగా అదిగోండి ఇలా పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళకు గ్యాస్ పొయ్యిలు ఉండవు కదా, కట్టెల పొయ్యిల మీదనే వండుకుంటారు. ఇదిగోండి ఇక్కడ మొత్తం కాలువనే ఉంది. అదిగోండి, అయితే వర్షాకాలం ఈ కాలువ ఫుల్గా నిండిపోతుందంట, ఈ పై వరకు వస్తుందంట. ఒకవేళ ఎక్కువ వర్షం ఉంటే వీళ్ళు ఇంకా కాస్త అట్లా కొండపైకి ఎక్కుతారంట, కొండపైనే కొన్ని రోజులు ఉండి మళ్ళీ వస్తారంట. ఇండ్లు కూడా ఎలా ఉన్నాయో లోపల ఒకసారి ఇల్లు కూడా చూద్దాం రండి.
ఫ్రెండ్స్, మా ఇల్లు కూడా 15 సంవత్సరాల క్రితం ఇలాగే ఉండే. ఒక ఇల్లు పక్కల ఇలా కట్టెలు పొయ్యి కోసం ఇలా తయారు చేసుకొని ఉండే. ప్రస్తుతం మా చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ కూడా ఇలాంటి ఇండ్లు కనిపిస్తలేవు. ఇలా దట్టమైన అడవి ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో మాత్రమే ఇలాంటి ఇండ్లు కనిపిస్తాయి. కానీ చల్లగా ఉంటుంది, ఎండాకాలం చాలా బాగుంటుంది. ఎలా ఉందో చూడండి, తడకలతో కట్టిన, అదేవిధంగా ప్రతి వారం కూడా మట్టితో అలుకుతూ ఉంటారు. అదిగోండి కింద అక్కడ కూర్చున్న చాలా చల్లగా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, కాస్త రిలీఫ్ కావడానికి కూర్చోవడానికి మంచం లాంటిది ఉంది.
ఏంటి, దేంతో జీవిస్తారు?
మా అబ్బాయి ఏమో బడికి వెళ్తున్నాడు. మాకు ఏదైనా వస్తే ఇంకా కాస్ట్ అనిపించలేదని మొన్న మొన్న అమ్మేశాను.
ఆ!
మొన్న దాకా ఉంది 10 మేకల దాకా
హ్మ్. హ్మ్. ఇక్కడికి రేషన్ బియ్యం ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
కట్టుకోలేదు సార్.
కట్టుకూరలు తెచ్చుకోవాల్సిందే. సరుకులైనా ఏదైనా.
గోదావరి వస్తే అనుకోండి, గోదావరి వస్తే ఇంకా వరదలు ఇస్తుంది సార్, కూరగాయలని బియ్యం అని పంపుతారు సార్.
పంపుతారా? వస్తారా? ఎవరు ఎన్‌డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తారా?
వస్తారు,
ఎన్‌డీఆర్ఎఫ్ సిబ్బంది వస్తుందా?
వస్తారు సార్.
హ్మ్.
ఆ సిద్ధారాంకి వచ్చి చెప్తారు, అక్కడికి వెళ్తే చెప్తారు.
సిద్ధారం వస్తారు. ఎంత? అదేలే. ఎంత ఎంత ఇస్తారు అప్పుడు?
ఇస్తారు ఒక 10-20 కేజీలు అట్లా బియ్యము, కూరగాయలు, బంగాళదుంపలు, మిరపకాయలు అన్నీ ఇస్తారు సార్.
ఆ! ఇస్తారు. డబ్బులు ఏమైనా ఇస్తారా?
డబ్బులు కూడా ఇస్తారు సార్.
ఎంత ఇస్తారు?
లాస్ట్ ఇంకా మీరు ఎంత 2000 ఎంత ఇచ్చారు సార్.
2000 ఎంత ఇస్తారు? ఓకే.
ఒకసారి ముందు అయితే 3000 5000 ఇచ్చారు సార్ ముందు పోయిన సంవత్సరం.
ఆ!
మరొక సంవత్సరం 2000 ఎంత ఇచ్చారు సార్.
అవునులే. ఓకే. ఓకే.
అట్లా ఇచ్చారు.
మరి వీళ్ళు బడికి ఎలా వెళ్తారు? ఒకవేళ వెళ్తే బడికి
నడిచి వెళ్తారు, నడిచి వస్తారు.
ఎక్కడికి వెళ్ళాలి బడికి?
నడిచి? ఆహా, నడవడానికి గంట అవుద్ది.
సిద్ధారం వెళ్తే సిద్ధారం పిల్లలు అంగన్వాడి ఇక్కడ పోయి చెప్తారు చిన్నపిల్లలకు. వరకు
ఆ మేడం ఎక్కడి నుంచి వస్తుంది?
కట్టుకుంది సార్.
ఇదిగో చూడండి, ఇది కనిపించేది అంగన్వాడీ కేంద్రం. ఈ 11 కుటుంబాలకు అంగన్వాడీ కేంద్రం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వారానికి 2 సార్లు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఇచ్చి వెళ్తూ ఉంటారంట. అంగన్వాడీ కేంద్రం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. అంతకన్నా ముందు మిగతా ఇండ్లు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా కట్టెల కోసమని లేదంటే కోళ్ళ కోసమని సపరేట్ ఇలాంటి గుడిసెలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇండ్లు సపరేటు, అదేవిధంగా వంట చేసుకోవడానికి వంటగది సపరేటు, ఇలా సపరేటు కట్టెలకు కోళ్ళకు సపరేట్గా ఇలా కట్టుకొని చాలా చక్కగా కట్టుకొని ఉన్నాయి. అదిగోండి అటు సైడ్ అది వంటగది, వంటకు కూడా సపరేట్ కట్టారు. ఇక్కడ చూడండి వంటగది ఎలా ఉందో. ఒక మంచం వాళ్ళే తయారు చేసుకున్నారు. ఇక్కడ బుట్టి లాంటిది ఉంది, అది కూడా వాళ్ళే తయారు చేశారు చూడండి. ఇక్కడ చాలా వస్తువులు కూడా వీళ్ళే అడవిలో దొరికిన వస్తువులతో తయారు చేసుకుంటారు. బిందెలు చూడు ఎలా పెట్టారో. అదిగోండి అటు చూడండి ఒక గుట్ట కనిపిస్తుంది కదా, అలాంటి గుట్టలే ఈ ఊరు చుట్టూ గుట్టలే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్న ఒక చిన్న గ్రామం. కేవలం 11 కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి.
వీళ్లకు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా జీవనం కొనసాగిస్తున్నారు. ఇదే చివరి గ్రామం. ఈ గ్రామం తర్వాత మొత్తం అడవి మార్గమే. ఈ గ్రామానికి రావడమే పెద్ద సాహసం. దాదాపు అడవి మార్గంలో 10 కిలోమీటర్లు కొండలు, గుట్టలు, వాగులు దాటుతూ రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ గ్రామానికి ప్రత్యేకంగా నీటి సౌకర్యం లేదు. ఒక హ్యాండ్ బోర్ ఉంది. అక్కడ నుండే ప్రతి కుటుంబం వాటర్ తీసుకొని వెళ్ళాలి. ఇదిగోండి వీళ్ళ జనాభా ఇంతే చూడండి, దాదాపు 20 మంది. కొందరు బయటికి వెళ్ళారు.
కొమ్మంటారు సార్, అంటే తొక్క ఇట్ట ఉంటుంది కదా, వెదిరి కొమ్ము, వెదిరి లేత కొమ్ము ఉంటుంది.
ఆ. ఏంటయ్యి ఎదురా? ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
దాన్ని తొక్కలిసి ఇది పారేస్తాం, ఇట్ట పీరు గీస్తాం, పీరు గీసి అన్నం వండుతాం, కూర వండుతాం సార్.
ఆ. కూర వండుతారు. ఏమేమి వేస్తారు అందులో కూరలో?
పప్పు వేస్తాము, లేదా గోంగూర అన్నం వేస్తాము, ఈ రెండు వేస్తాం సార్.
ఆ. ఆ. వండేసి కూర వండుకుంటారు. టమాటా పప్పు విడివిడిగా వండుతారు.
అవి వేయం సార్.
ఆరోగ్యానికి మంచిదా మరి ఇది?
బాగానే ఉంటుంది సార్.
ఎక్కడ సేకరిస్తారు? అడవికి వెళ్ళి సేకరిస్తారు మొత్తం కూడా?
అడవిలో ఉంటాయి బెదిరి బొంగులు,
ఎదురు బొంగులు, ఎదురు కొమ్ములే అయితే.
కొమ్ములు అయితే, లేదంటే కొమ్ములు పిలకలు వస్తాయి కదా, అవి తెచ్చుకొని గీసి కూర వండుతాం, బాగానే ఉంటుంది సార్.
పిలకలు వస్తాయి. మంచి ఆరోగ్యం.
ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఏర్పాటు చేశారు చూడండి. సెక్టారు చిగురు మామిడి ప్రాజెక్టు కుక్కునూరు మండలం వేలేరుపాడు, కేకే పాకలు గ్రామం, వేలేరుపాడు మండలం, ఏలూరు జిల్లా.
వీళ్ళు రోజు రారుగా?
రారు సార్, 4 రోజులు 3 రోజులు అట్లా వస్తారు.
ఆహా, ఎప్పుడో ఇక వచ్చినప్పుడే ఇస్తారేమో ఇక. అదే అదే.
రోడ్డు బాగలేదు అంతే, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇక్కడ, మరి ఇద్దరి కోసమే అది వస్తారు.
ఓకే ఓకే. ఆహా.
ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి ఈ కేంద్రం ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి, మొత్తం ఇవి కొబ్బరి ఆకులు అంటారో తాటాకులు అంటారో కానీ వాటితో ఇది ఇలా కట్టారు. ఇది గుడిసె అంటాం మేము.
ఇదిగో చూడండి అంగన్వాడీ కేంద్రం ఎలా ఉందో. మనం అన్ని బిల్డింగ్లు ఎటు చూడు చుట్టుపక్కల మనము బిల్డింగ్లే చూసి ఉంటాం, కానీ ఇలాంటిది ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి ఇక్కడికి టీచర్ రావడం కూడా చాలా గ్రేటు. ఎందుకంటే దట్టమైన అడవి ప్రాంతంలో దాదాపు 10 కిలోమీటర్లు నడిచి, లేదంటే బండ్లు అయితే చాలా కష్టం, నడిచి రావాలి. ఇదిగోండి కట్కూరు పంచాయతీ అంట, కుక్కునూరు కేకే పాకలు చిగురు మామిడి సెక్టార్ అంట. ఎలా ఉందో చూడండి. ఇక్కడ మొత్తం అంగన్వాడీ కేంద్రంలో ఇవన్నీ ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించి పిల్లలకి ఏమేమి పోషకాలు ఉంటాయి ఏంటి అనేది మొత్తం ఇక్కడ ఉంది చూడండి. ఇది అంగన్వాడీ కేంద్రం. ఇలాంటి అంగన్వాడీ కేంద్రం నాకు తెలిసి బహుశా మీరు ఎప్పుడు చూడకపోవచ్చు. ఇది లోపల అంటే వస్తువులు ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇది ఉండొచ్చు చూడండి. ఇక్కడ పిల్లలు కూడా నలుగురు మాత్రమే ఉన్నారంట. అంటే 11 కుటుంబాలే కదా, అందుకని వారానికి 2 సార్లు అలా వచ్చి ఇచ్చిపోతారంట. ఇది చూడండి అంగన్వాడీ కేంద్రం. నేనైతే ఇలాంటి అంగన్వాడీ కేంద్రం ఎప్పుడు చూడలేదు.
ఇది చూడండి, రచ్చబండలాగా ఒక చెట్టు కింద ఒక మంచం లాంటిది వేశారు.
ఈ 11 గ్రామాలకు కూడా నీటి సౌకర్యం అంటే ప్రత్యేకంగా ఏం లేదు, కేవలం ఒకటి హ్యాండ్ బోర్ మాత్రమే ఉంటుంది. అయితే కరెంటు సౌకర్యం ఉంది కాబట్టి అదొకటి చాలా గ్రేటు.
మరో ఇంటికి వెళ్దాం రండి. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఇల్లు ఎలా ఉందో. ప్రతి ఇంటికి కూడా తడక లాంటిది కాంపౌండ్ కూడా ఉంది. అంటే చిన్న చిన్నగా జంతువులు అవి రాకుండా కూడా మంచి రక్షణగా ఉపయోగపడుతుందని ఇలా కట్టుకున్నారు.
ఈ మనం వాడుకునే వస్తువులు కూడా చూడండి ఎలా ఉంటాయో, ఇలా కడిగి అలా పెడతారు, ఆరబెడతారు. ఈ నేను చాలా ప్రాంతాలలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో చాలా ప్రాంతాలలో ఇలాగే చూసా. ఇలా ఆరబెట్టి వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకుంటారు. చూడండి, అటు బిందెలు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉన్న ప్రతి ఇల్లు కూడా ఇలాగే ఉన్నాయి చూడండి. కాంపౌండ్ లాగా తడకలతో కట్టుకొని ఇలా ఉంది. ఈ ఇల్లు కట్టి చాలా సంవత్సరాలు అయిందంట. అయినా కానీ వర్షం వచ్చినా ఎక్కడ కురవదంట. కాకపోతే ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు కరెంటు సౌకర్యం మాత్రం ఉండదని చెప్తున్నారు. చూడండి ఇల్లు ఎలా ఉందో. ఈ లోపల ఇంకొక రూము, అది కిచెన్ అంటున్నారు. ఇదేమో పడుకోవడానికి, బయట హాల్ లాగా ఇలా కూర్చోవడానికి కూడా ఉంది. మంచం కూడా వీళ్ళే తయారు చేసుకున్నారు.
దూరం వెళ్ళాలి.
నడుచు
ఇంకా పనికంటే అటు వెళ్ళాలిగా కూలికంటే.
ఇవన్నీ కూడా ఇంత మారుమూల ప్రాంతంలో వీళ్ళు కరెంటు ఇవన్నీ ఉన్నాయి.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకెళ్తాం.
కాకపోతే వీళ్ళు అనేక రకాల వాటికి ఇబ్బంది పడుతూ ఉన్నారు.
మీరు పని చేసుకొని నా చదువు అయినాక తీసుకొని వస్తారేమో.
ఎంతో
అబ్బా, వర్షాలు పడితే మాత్రం స్కూల్ కూడా బందే.
వెళ్ళాం బందే.
అంటే కొన్ని ప్రాంతాలలో ముఖ్యంగా మోటార్ సౌకర్యం లేని, ట్యాప్ వాటర్ లేని ప్రాంతాలలో ఇదిగోండి ఇలా హ్యాండ్ బోర్స్ ఇంకా నేటికి కూడా ఉన్నాయంటే చాలా గ్రేటు. నాకు తెలిసి ఇది మా ఊర్లో మాత్రం ఒక 10-15 సంవత్సరాల క్రితం మాత్రమే ఇది చూశాను. ఇక్కడ చూడండి, హ్యాండ్ బోరు కొట్టిన వాటర్ కూడా వస్తుంది. అంటే వీళ్ళకి ఇదే ఆధారం. అదిగో చూశారా, ఇదే వాళ్ళకి ఆధారం. ఇక సపరేట్ బోర్లు అనేటివి ఏముండవు. మనం కొండారెడ్డి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కేవలం 11 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. వాళ్ళకి సపరేట్ మోటార్ సౌకర్యం లేదు, అదేవిధంగా ట్యాప్ వాటర్ కూడా లేదు. చూడండి, ఇదే హ్యాండ్ బోరు, ఇది ఒకటి మాత్రమే ఉంది ఈ 11 కుటుంబాలకు. ఇగో వాటర్ కూడా వస్తుంది చూడండి, ఇవే తాగుతారు. ఎలా ఉన్నాయో కూడా చూద్దాం ఆగండి. నీళ్ళు కూడా చాలా బాగున్నాయి తాగడానికి. ఈ వాటర్ తోటే వాళ్ళు ఇక గడుపుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ 11 కుటుంబాలకు కూడా కరెంట్ సౌకర్యం ఉంది, అది చాలా గ్రేటు. అది కూడా లేకుంటే చాలా ఇబ్బంది. అదేవిధంగా ఇగో ఇటు చూడండి, అంగన్వాడీ కేంద్రం. ఈ 11 కుటుంబాలకు ఒక అంగన్వాడీ కేంద్రం కూడా ఉంది. మనం ఎప్పుడు బిల్డింగులు అలాంటివి చూస్తాం. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇటు మొత్తం తోట చూడండి.
చివరికి వచ్చాము. ఇదే ఇక చివరి ఇల్లు. నాకు తెలిసి ఈ గ్రామం తర్వాత ఇక గ్రామాలే ఉండవు, మొత్తం అడవి ప్రాంతం అంట. చూడండి, ఇక్కడికే చివరి ప్రాంతం ఇది. ఈ తర్వాత ఇక గ్రామాలే ఉండదు, ఇదే చివరి గ్రామం చూడండి. ఇక్కడే ఇది ఈ గ్రామమే చివరి గ్రామము. ఈ గ్రామం తర్వాత ఇక గ్రామాలే ఉండవు, మొత్తం అడవి ప్రాంతమే. 30 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే ఈ ప్రాంతంలో గుబ్బల మంగమ్మ టెంపుల్ వస్తుందంట. కానీ అది చాలా కష్టం అంట, 2 గుట్టలు ఎక్కి దిగాలంట. కాబట్టి వర్షాకాలం ఇబ్బంది, ఎండాకాలము కొందరు వెళ్తారంట.
అన్ని ఇండ్లు కూడా ఇలాగే ఉంటాయి చూడండి. దాదాపుగా చుట్టూ కంపౌండ్ ఉంటుంది. అదేవిధంగా హాలు, కిచెను ఇలా మంచిగా కట్టుకున్నారు.
ఇదిగోండి గుడ్లు చూడండి, ఇవి కోడి గుడ్లు.
ఇలా వాళ్ళు ఆ హ్యాండ్ బోర్ నుంచే వాటర్ ఇక్కడికి తెచ్చుకొని వాడుకుంటారు. వాటర్ కూడా పొదుపుగా వాడుకుంటారు వాళ్ళు. ఇదిగోండి కోళ్ళ కోసం సపరేట్గా ఎలా చేశారో, కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి.
ఇదిగోండి వెనకాల చూడండి, వీళ్ళు కర్రలు కొట్టుకోవడానికి గొడ్డలి కూడా ఎలా ఉందో. కోళ్ళు మాత్రం ఎటు చూడు కోళ్ళు బాగా కనిపిస్తున్నాయి. ఏంటమ్మా అలుకుతున్నారా? పిల్లలు ఎవరు లేరా?
పిల్లలు
కానీ కరెంట్ ఒకటి ఉండదేమో.
ఉండదు, కరెంట్ ఉండదు.
ఆహా, అంటే ఎప్పుడు అలుకుతారా? ఒకసారి అలికితే సరిపోద్దా?
అది పోతే ఆరున్నర మళ్ళీ వస్తాం.
ఆరినప్పుడల్లా మళ్ళీ అలకాల్సిందే, 15 రోజులకు అట్లనా?
అలకాలే.
ఆహా. వర్షం వస్తే కురుస్తుందమ్మా?
కుర్చీ పోయింది మొన్న కుట్టారు, అది చాలలే పైగా
ఓహో, ఇంకా కవర్ మొత్తం ఇలా కప్పితే మంచిగా ఉంటుందేమో. నీళ్ళమ్మా మరి మీకు నీళ్ళు ఎలా?
బోరుంది.
బోరు ఉందా? ఆహా, ఎక్కడుంది బోరు?
ఒకటి
ఆ బోరింగా కొట్టేది. ఓ ఓకే ఓకే, అదే. ఇక దాని దగ్గరికి వెళ్ళి కొట్టుకొని తీసుకొని రావాలి, అందరికి అదే. బా. మీరు మరి కూరగాయలు ఎక్కడ తెస్తారమ్మా?
పిల్లలు కూడా వెళ్తాం
ఎలా వెళ్తారు?
వెళ్తాం నడుచుకుంటాను అక్కడ కట్టుకరికి వెళ్తే ఆటోలు దొరుకుతాయి కదా.
నడుచుకుంటూ వెళ్తారా? కట్కూరు వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అమ్మో, మీరు నడుచుకుంటూ వెళ్ళే వరకు గంట అయిద్ది.
అయితే ఎంత
అదేలేండి. పనులకు
పనులకి అది సిద్ధరాము మురాడిగ్రామకి వెళ్తాం.
ఆహా, ఎంత ఇస్తారమ్మా రోజుకి?
300.
300. ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు. బియ్యం ఎక్కడ తీసుకుంటారు మరి?
పడుకురే.
కట్టుకూరు వెళ్ళి తెచ్చుకోవాలి.
ఇస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటారు? సంతలు ఎక్కడ?
వేలేరుపాడు వేలేరుపాడు సంత శుక్రవారము.
వేలేరుపాడు సంత. ఎప్పుడు సంత? ఎప్పుడు? శుక్రవారం శుక్రవారం వేలేరుపాడు సంత. మరి మీకు మందులు కానీ ఇవన్నీ కావాలంటే ఎవరు ఇస్తారు?
ఇంకా కొంచెం హాస్పిటల్ అక్కడికి వెళ్తాం.
వెళ్తారు. మరి ఫ్లడ్ వచ్చి మునిగిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తారు?
ఇంకా సీమరగూడెం పోతాం.
సేమలారు కూడా ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
ఉంటుంది మరి ఎన్ని ఉంటుంది కానీ తెలియదు మనకి.
అదేలేండి.
తెలవదు.
వ్యవసాయం చేస్తారండి?
వ్యవసాయం లేదు.
ఏం లేదు.
పోడు వ్యవసాయం ఏమైనా ఉందా?
కొండ పుడ్లు చేసేవాళ్ళం అప్పుడు.
ఆహా.
ఇప్పుడు మా దింగుతాం పద్దలంతా పోయారుగా.
ఓహో.
చిన్న ఉంటాము. ఒక కోడున్నర ఇంటికి కూడా ఇంకెట్టే కొండప్పుడు చేసుకున్నారు.
ఇంకా మీ దగ్గర పెట్టెలు కానీ ఇలా ఏమైనా ఇంకా వేరే జంతువులు ఏమైనా ఉన్నాయా?
ఏం జంతువులు అంటే ఏం లేవు.
పెంచుకునేవి ఏమన్నా?
ఇలాంటి తడకలు మా ఊర్లో కూడా 15 సంవత్సరాల క్రితం ఉండేవి. మా నాన్నగారు కూడా ఇలాంటి తడకలు తెచ్చి మా ఇంటి చుట్టూ ఇలా కట్టేవారు. అంటే ఒక కాంపౌండ్ లాగా ఉండేది. ప్రస్తుతం ఇలాంటివి ఓన్లీ కొన్ని ప్రాంతాలలో మాత్రమే చూస్తున్నాం మనము. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ రావడం వల్ల అందరూ గోడలని ఇదని అదని కడతా ఉన్నారు. కానీ ఇలాంటి ప్రాంతాలలో చూడండి ఎలా ఉన్నాయో ఇవి.
ఏ ఇంటి ముందర చూసినా చింత చెట్టు, మామిడి చెట్టు తప్పకుండా ఉంటున్నాయి చూడండి. ఇదిగోండి, ఇది మామిడి చెట్టు, జామ చెట్టు, చింత చెట్టు, అన్ని పండ్ల చెట్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ సైకిల్ కూడా ఉంది. ఇవి కోళ్ళ గంపలు అనుకుంటా. ఇదిగోండి. అన్నం తిన్నారా? తినలేదా? బియ్యం ఎక్కడి నుంచి తెస్తారమ్మా మీరు?
కట్టుకు.
కట్టుకూరే నడుచుకుంటూనే వెళ్ళాలి. ఏమన్నా పనులకి వెళ్తారా?
వెతుకుతా.
వెళ్తారా? అటే వెళ్తారేమో. పింఛన్ వస్తుందా? పింఛన్.
వస్తుంది.
ఆహా.
అయితే వీళ్లకు కావలసిన కూరగాయలు లేదా సరుకులు తీసుకోవడానికి ప్రతి వారం కూడా వేలేరుపాడు వెళ్ళి తెచ్చుకుంటారంట. ఇక్కడ నుండి దాదాపు కటుకూరు 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుండి ఆటోలో వేలేరుపాడు వెళ్ళి సరుకులు తీసుకొని వస్తామని చెప్తున్నారు. అయితే వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఆ సరుకులు తీసుకోవడానికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదని చెప్తున్నారు. ఎందుకంటే భారీ వర్షాల సమయంలో వీళ్ళు కటుకూరు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గోదావరి నది 50 అడుగులకు చేరుకున్నదంటే ఎటు వెళ్ళలేని పరిస్థితి ఉంటుందని అంటున్నారు. ఇదిగో చూడండి, ఈ గ్రామంలోని మొత్తం జనాభా ఇంతే చూడండి. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇతర ప్రాంతాలకు వెళ్ళారంట. మొత్తం ఇంతమందే, 11 కుటుంబాలు, చిన్న ఫ్యామిలీ చూడండి. దాదాపుగా మొత్తం 15 నుంచి 20 మంది ఉంటారని చెప్తున్నారు. ఇక వీళ్ళు చిన్న చిన్న పనులకన్నీ ఈ పక్కనే ఉన్న కొన్ని కొండరెడ్ల గ్రామాలకి వెళ్ళి పనులు చేసుకొని వస్తూ ఉంటారంట. ప్రతిరోజు పనికి 300 రూపాయలు కూడా ఇస్తారని చెప్తున్నారు. అయితే పనులు రోజు ఉండవని కూడా అంటున్నారు. ఉన్నప్పుడు వెళ్తారంట, లేకుంటే వెళ్ళరని చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఏజెన్సీ ప్రాంతంలోని ఒక చిన్న గ్రామానికి సంబంధించి కొంత సమాచారం మీకు తెలియజేశాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.